pawan kalyan రేణుదేశాయ్ల గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఇద్దరు కొన్ని అనివార్య కారణాల వల్ల విడిపోయినప్పటికీ ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆమెను వదినగానే భావిస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఇక రేణుదేశాయ్కు సంబంధించినటువంటి ఓ వార్త ఇప్పుడు అందరినీ ఆనందింపజేస్తుంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ను. అంతేకాదు ప్రస్తుతం ఇక చూసుకున్నట్లయితే రేణుదేశాయ్ ప్రముఖ నటిగా Bhagavad Gita foundation for Vedic studies కు ఇక చీఫ్ అడ్వైజర్ గా నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో భాగంగానే ఈ రోజు ఉదయం ఆమె పవన్ కళ్యాణ్ ను కలిసినట్టుగా తెలుస్తుంది. అంతేకాదు ఇక పిల్లలకు ఆధ్యాత్మికతను ఇక పిల్లలు అలవర్చుకోవాలని రేణుదేశాయ్ ప్రయత్నిస్తున్న విషయం తెలిసిందే. అలా అఫీషియల్ గా పవన్ కళ్యాణ్ రేణుదేశాయ్ కలిసి ఇక దాని గురించి చర్చించినట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ వీరిద్దరూ విడిపోయినా ఇక వీరి యొక్క పిల్లల బాధ్యతను ఇక సంయుక్తంగా నిర్వహిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఏపీ deputy సీఎంగా తన విధులు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఏది ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో ఇక ఎమ్మెల్యేగా గెలిచి ఇక పిఠాపురానికి ఇక మంచి పేరును తీసుకొచ్చారు. అయితే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ కు సంబంధించినటువంటి ఫాలోయింగ్ కు ఈ యొక్క వార్త అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ప్రస్తుతం రేణుదేశాయ్ పవన్ కళ్యాణ్ ను కలవడంతో ఇక పవన్ అభిమానులు ఇక ఎగిరి గంతేసినట్టయిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ప్రస్తుతం ఇక చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ అలా అసెంబ్లీ మీటింగ్ లో పాల్గొంటున్న విషయం తెలిసిందే. అంతేకాదు ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవ్వడం విశేషంగా మారింది. ప్రస్తుతం రేణుదేశాయ్ సినిమాల్లో ఇక సైడ్ క్యారెక్టర్లు చేసుకుంటూ అంతేకాకుండా పలు టీవీ ఛానల్స్ లలో ఇక కొన్ని పలు ఛానల్స్ లలో ఇక జడ్జిగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే.